అదే అండి, తీన్మార్ మల్లన్న గురించే కాల్ చేశారు మేడం.
చెప్పండి సార్.
వాళ్ళ గురించి మాట్లాడదాం. మాది ఫార్టీ సిక్స్ జీవో వాళ్ళం మేడం మేము.
Sir sir forty six
Forty six G O వాళ్ళం మేడం. మల్లన్న న్యాయం చేస్తా అని చెప్పాడు మేడం, చేయలేదు.
okay sir.
ఇప్పుడు ఎమ్మెల్సీ ఆఫీస్కి కాదు మేడం, ఆఫీస్కి వచ్చాము, మమ్మల్ని ఆఫీస్లోకి రానివ్వలేదు.
అది ఒకసారి ఆఫీస్కి రండి సార్. ఆఫీస్కి.
సుదర్శన్ అన్న కాల్ చేశాము, పిఏ కాల్ చేశాము, మల్లన్న కాల్ చేస్తే లిఫ్ట్ చేయడు. మమ్మల్ని ఆఫీస్లోకి వస్తే కూడా మమ్మల్ని గెంటేసిండు ఒకసారి.
ఓకే
అయితే ఇప్పుడు ఎలక్షన్ ఉంది కదా అని మాకు ఎమ్మెల్సీ గ్రాడ్యుయేషన్ మేమే మేమే ఉన్నాం మేడం ఎక్కువ.
ఓకే
మాకు స్పష్టమైన హామీ మేడం, ఏం లేదు. గవర్నమెంట్ నుండి మాకు ప్రెస్ నోట్ ఇప్పిస్తేనే మల్లన్నతో ఉంటాం, మాకు ఎవరైనా కానివ్వండి.
ఓకే
లేకపోతే మల్లన్నను ఓడగొట్టేది మీ ఫార్టీ సిక్స్ జీవో బాధితులమే ఓడగొడతాం. సోషల్ మీడియాలో మేమే మేడం, సోషల్ మీడియాలో మేమే ఉంటాం, గ్రాడ్యుయేట్ల మేమే, మాతో ఉన్న గ్రాడ్యుయేట్ పది పది మంది గ్రాడ్యుయేట్లకు మేము చెప్తాము, అందరికి చెప్తాము ఈ ఇష్యూ గురించి.
సరే చెప్పండి.
ప్రతి ఒక్కరికి మా సమస్య మాత్రం పరిష్కారం కాకుండా మల్లన్నను ఓడగొట్టేది ఫార్టీ సిక్స్ జీవో బాధితులే.
ఓకే
అది మల్లన్నకు మీరు చెప్పండి. నేను న్యూస్ చదివే రీడర్, న్యూస్ న్యూస్ చదివే రీడర్ సుదర్శన్ అన్నకి ఆ పక్క పొంటి ఉండే ఇంకో అన్నకు కూడా నిన్న కాల్ చేశాను, వాళ్ళ పిఏ కూడా Call చేశాను.
చెప్తాను సార్, చెప్తాను. Okay sir.
అన్న మీరు సమస్య పరిష్కరించండి, మీరు మాత్రం గెలవరు, ఎందుకంటే మాది పదకొండు నెలల పోరాటం.
Okay.
అన్న చెప్తేనే మేము కాంగ్రెస్ పార్టీని గెలిపించినాం, మళ్ళీ అన్న చెప్తేనే. మళ్ళీ మమ్మల్ని ఇప్పుడు ఇట్లా ఇట్లా చేసేసి ఇక్కడికి వచ్చిండు, మీరు గట్టిగా చెప్పండి.
Okay.
హలో,
వినపడుతుందా మేడం?
వినపడుతుంది సార్.
ఇట్లా కాల్ చేసి తీన్మార్ మల్లన్న తరపున కాల్ చేసి ఇట్లా ఎమ్మెల్సీ ఓటేయండి అని అడుగుతున్నారట కదా.
అవును సార్.
ఇప్పుడు ఆయన మాకు ఏం న్యాయం చేసిండు, ఏం మాట్లాడిండని ఆయన ఓటేయమంటారు మేడం?
ఏం కావాలి సార్ న్యాయం?
ఇప్పుడు మేము జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ గురించి అని మేము ఫస్ట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రభుత్వంలో లేనప్పుడు మేము పోయినాము. ఆయన ఎవరు స్టూడియోకి వెళ్ళినాము. స్టూడియోకి వెళ్ళి మాట్లాడినప్పుడు ఏం చెప్పిండంటే, మీరు ఇంటికి వెళ్ళండి, ఇంటికి వెళ్ళి మీరు కాంగ్రెస్ గవర్నమెంట్ని గెలిపియండి, గెలిపిస్తే మీకు నేను ఉన్న జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ అనేది తీసేస్తా, తీసేసి మీకు జాబ్లు వచ్చేటట్టు నేను చేస్తాను అని మాట ఇచ్చిండు. కాంగ్రెస్ గవర్నమెంట్ గెలిచిన తర్వాత మళ్ళీ మేము అదే క్యూన్యూస్ ఆఫీస్కి వెళ్ళినాం. మేము వెళ్తే మమ్మల్ని ఆ మెట్టు కూడా ఎక్కనియాలి, క్యూన్యూస్ ఆఫీసు మెట్టు కూడా ఒక మెట్టు కూడా ఎక్కనియాలి మమ్మల్ని. ఇప్పుడు ఫోన్ చేసి ఓటు వేయమంటే ఎట్లా వేస్తాం అనుకుంటారా అని ఓటు.
Okay sir.
అవును మేడం. హలో,
సార్ వింటున్నా.
అదే చెప్పండి, ఎట్లా అడుగుతారు మీరు ఫోన్ చేసి ఓట్లు వేయమని?
ఓకే సార్,
ఇప్పుడు గెలవక ముందేమో ఒక తీరు, గెలిచిన తర్వాత ఒక తీరు ఉంటే, ఇప్పుడు కూడా గెలవక ముందేమో నేను చేస్తా అంటాడు, గెలిచిన తర్వాత చేయకపోతే మరి ఎవరిని అడగమంటారు తర్వాత?
ఒకసారి చూడండి సార్, ఇప్పుడు చేస్తాడా చేయడా చూస్తేనే కదా సార్ తెలిసేది.
అవును చూసినాం కదా, చూసినాం కాబట్టి ఇప్పుడు మాకు ఎలక్షన్ ముందే మాకు ఏదైనా హామీ ఇవ్వమని చెప్పు.
ఓకే సార్, చెప్తా సార్.
ఏమని చెప్తారు?
మీరు అడిగింది చేయమని అడుగుతారు సార్ మేడంని.
అదే మేడం, అర్థమయ్యేటట్టు ఎట్లా చెప్తారు అంటున్నా. వాళ్ళు అడిగిర్రు చేస్తారా చేయరని అడుగుడు కాదు, వాళ్ళకి ఇట్లా ఉన్నది, వాళ్ళకి బాధ ఉంది, వాళ్ళు మీరు మాట ఇచ్చిర్రట కదా, ఇప్పుడు మీరు తీర్చకపోతేనైతే మీకు ఓటు వేయరట, మిమ్మల్ని మీకు డిపాజిట్ డిపాజిట్ కూడా రాదట అని చెప్పు డైరెక్ట్.
ఓకే సార్, అడుగుతాము. Okay sir.
Okay కాదు, మళ్ళీ ఫోన్లు కూడా వేయకూరు ఎవరికి.
Okay sir, thank you.
phone ఎవరికి చేసినా కూడా గిదే వస్తుంది మీకు, వాయిస్ అనేది గిదే వస్తుంది. జియో నెంబర్ ఫార్టీ సిక్స్ అనే అభ్యర్థులు నల్గొండ, ఖమ్మము, వరంగల్ మొత్తం తిరుగుతారు, ప్రతి ఒక్కరు అశోక్ సార్ ఓటేస్తారని కూడా చెప్పు మాట.
Okay sir.
ఓకేనా?